కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలం సిరిసేడు రెవెన్యూ పరిధిలో పెంపు చేస్తున్న సిరిసేడు, భోగంపాడు గ్రామాల పల్లె ప్రకృతి వనాలని గుర్తు తెలియని వ్యక్తులు జేసీబీతో తొలగించిన తీరును ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ నాయకులు పరిశీలించారు. ఇందుకు కారణమైన దుండగులను ఎంతటి రాజకీయ పలుకుబడి ఉన్నా కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు వంగ రామకృష్ణ, మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు అజ్గర్ పాషా, నరేందర్, రాజు, సారయ్య, సాయి పాల్గొన్నారు.
ఇల్లంతకుంట మండల కేంద్రం సిరిసేడు మరియు భోగంపాడు గ్రామ పంచాయతీల ప్రకృతి వనాన్ని ఎర్రగుట్టలలో ఏర్పాటు చేశారు. గత మూడు సంవత్సరాలుగా ఈ చెట్లను ఒక ఎకరం విస్తీర్ణంలో రెండు వేల నుంచి మూడు వేల సుమారుగా పెంచుతున్నారు. ప్రభుత్వం ఏదైతే ప్ర ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి హరితహారాన్ని సక్సెస్ చేయడం కోసం పెంచి పెద్ద చేస్తే మొన్న ఆదివారం రోజు రాత్రి గుర్తు తెలియని దుండగులు ఈ మూడు నాలుగు వేల మొక్కలను ధ్వంసం చేయడం జరిగింది. మరి ఇది తెలిసిన వెంటనే దీనిని గ్రామ పంచాయతీ పాలకవర్గం కానీ మరియు వార్డు మెంబర్లు కానీ ఇంతవరకు దీనిపైన స్పందించలేదు. తూతూ మంత్రంగా అధికారులు వీటిపైన దర్యాప్తు కోసము అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈరోజు బుధవారం రోజు ఇప్పటికీ దానిపైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. గతంలో కూడా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ట్రాక్టరు బ్యాటరీలను కూడా ఎత్తుకపోయినా కూడా గత రెండు నెలల నుంచి దానిపైన ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదు. అంటే అధికారుల యొక్క విధానం, వారి యొక్క దర్యాప్తు అనేది, వారి యొక్క విధులు అనేది ఎంత శ్రద్ధతో నిర్వహణ చేస్తున్నారో దానికి మచ్చుతునక. ఇప్పటికైనా దీని వెనుక ఎంతటి వాడు ఉన్నా కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. కానీ ఇక్కడ దిగ్భ్రాంతి తెలియజేసే విషయం ఏంటంటే, ఈ మొక్కలు నిర్వహణ చేసినటువంటి పాలకవర్గం, అటు భోగంపాడు పాలకవర్గం గ్రామ పంచాయతీ పాలకవర్గం కానీ, అదేవిధంగా సిరిసేడు గ్రామ పంచాయతీ పాలకవర్గం కానీ, ఎంపీటీసీలు కానీ, వార్డు మెంబర్లు కానీ, సర్పంచులు కానీ వాటిని ఇంత పైన మరి జరిగేది వారికి సంబంధం లేని ఆస్తిగా వాళ్ళు భావిస్తున్నారో అర్థం కావట్లేదు. కానీ వాళ్ళు స్పందించలేదు. ఇప్పటికైనా అధికారులు వేగ దర్యాప్తును వేగవంతం చేసి ఎంతటి వాళ్ళు ఉన్నా, ఎంతటి ప్రజాప్రతినిధులు ఉన్నా వారిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము తెలియజేస్తూ, వీలైనంత తొందరగా చర్యలు చేపట్టకపోతే మేము పై స్థాయి అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తామని విజ్ఞప్తి చేస్తూ.